హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మేము యాదగిరికి వెళ్తున్నాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము యాదగిరి వెళ్ళాలని, కానీ అస్సలు వీలు అవ్వట్లేదు. ఫైనల్గా ఈరోజు అయితే యాదగిరికి వెళ్ళిపోతున్నాము. మేము ఎలా వెళ్ళాము, ఎక్కడి నుంచి వెళ్ళాము, మాకు ఎంత టైం పట్టింది, దర్శనానికి ఎంత టైం పట్టింది అని అన్ని డీటెయిల్స్ నేనైతే ఇందులో షేర్ చేస్తాను. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత దేవుడికి అయితే దీపం పెట్టేసి ఇంకా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా సింపుల్గా ఇలా డ్రెస్ వేసుకొని అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. శారీ కట్టుకొని అవిఘ్నాన్ని క్యారీ చేయడం అంటే నా వల్ల కాని పని, అందుకే సింపుల్గా ఇలా డ్రెస్ వేసుకుని అయితే రెడీ అయ్యాను. అండ్ మేము ఎక్కడి నుంచి వెళ్ళాము అంటే, మేము ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుండి ఉప్పల్ వరకు మెట్రోకి వెళ్ళాము. మెట్రో దిగిన తర్వాత నడుచుకుంటూ కింది వరకు వెళ్ళిపోయాము. అక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర ఎవ్రీ 20 మినిట్స్ ఒక బస్సు ఉంటుందంట. మేమైతే ఆర్డినరీ ఎక్కాము. ఎక్స్ప్రెస్ కూడా ఉన్నాయి కానీ అదైతే దొరకలేదు. ఇంకా మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి గంటన్నర టైం ఏమో పట్టింది. ఇంకా ఎక్స్ప్రెస్ అయితే తొందరనే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా పాత బస్ స్టాండ్ అండ్ కొత్త బస్ స్టాండ్, రెండు బస్ స్టాండ్లు ఉంటాయి. మీరు మెట్ల ద్వారా వెళ్ళాలనుకుంటే మాత్రం పాత బస్ స్టాండ్లోనే దిగేసి మెట్ల నుంచి పైకి వెళ్ళొచ్చు. లేదు మేము
బస్సులో కొండపైకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొత్త బస్ స్టాండ్లో దిగి అక్కడ కొండపైకి అనే బస్సు ఉంటుంది. ఆ బస్సు
ఎవ్రీ 10 మినిట్స్కి ఒక బస్సు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొండపైకి అనే బస్సు ఉంటుంది. ఆ బస్సు ద్వారా మనం కొండపైకి అయితే వెళ్ళొచ్చు. మేము దిగి చాలా సేపు అవుతుంది కానీ ఒక్క బస్సు కూడా లేదు. వెళ్తే 3 బస్సులు ఒకేసారి పైకి వెళ్తున్నాయి, వస్తే కిందికి వస్తున్నాయి. ఇంకా కొంచెం టైం అయితే తీసుకుందనమాట. ఇంకా కొండపైకి బస్సు అయితే వచ్చింది, అది ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము. ఇంకా మేము స్వామివారికి నామాలు, మీసాలు, పాదాలు అయితే ముడిపేసామన్నమాట. ఇంకా కొబ్బరికాయ ఉన్న తులసి మాలకి మొత్తం కలిపి 150 రూపీస్ అంట, అది తీసేసుకున్నాము. ఇంకా లగేజ్ బ్యాగ్స్ అండ్ ఫోన్లు మొత్తం కిందనే పెట్టేయాలి, కొండపైకి తీసుకెళ్ళడానికి అలౌ చేయట్లేదు అసలు. మేమైతే తీసుకున్నాము, కింద పెట్టేసి వెళ్ళిపోయాము పైకి. ఉచిత దర్శనానికి నిల్చున్నాము. దగ్గర దగ్గర మాకు దర్శనానికి 2.5 అవర్స్ పట్టింది. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారిని చూస్తున్నప్పుడు నా కళ్ళ నుంచి నీళ్ళైతే కారినాయి. నాకైతే అసలు స్వామివారిని నేను ఏం కోరుకోవాలో కూడా నేను మర్చిపోయాను. స్వామివారి అయితే చాలా కలగా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్తున్నప్పుడు మాత్రం సొరంగంలోకి వెళ్తున్న ఫీల్ కలుగుతుంది. ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ అనే చెప్తాను. ఆఫ్టర్ 2.5 అవర్స్ తర్వాత దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసి ఇంకా ఒక దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదనేసి ఇంకా మా వారు పులిహోర ఉన్న లడ్డు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ లడ్డూలు అండ్ ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా లడ్డూలలో కూడా 2 వేరియేషన్స్ ఉన్నాయి. ఒక లడ్డు 150 లడ్డు అండ్ 30 రూపీస్ లడ్డూలు కూడా ఉన్నాయి. పులిహోర అయితే చాలా బాగుంది. ఇంకా గుడి లోపల కూడా ప్రసాదాలు చాలా మంది పెడుతున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. లోపలైతే అసలు చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేశారు.
మాకైతే చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా ఫ్యామిలీతో మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ అనే చెప్తాను. ఇంకా పైనుంచి లొకేషన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి నామాలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఖచ్చితంగా వెళ్ళమనే చెప్తాను.
ఇంకా ఇక్కడే కార్తీక దీపాలు కూడా వెలిగిస్తున్నారు. ఒక్క దీపానికి
100 రూపీస్ అంట. ఇంకా కాల్చుకునే వాళ్ళు కాల్చుకుంటున్నారు, చూసే వాళ్ళు చూస్తున్నారు. ఇంకా విఘ్నను పట్టుకోవడం అయితే నా వల్ల కాని పని. 2.5 అవర్స్ వాళ్ళ నాన్న దగ్గరే ఉంది పాపం. చాలా అయితే చాలా ఇబ్బంది పడిండు. ఇలా చుట్టూ కనిపిస్తున్న ఈ గోల్డ్ కలర్ది మొత్తం ఫ్రీ దర్శనం అన్నమాట. ఫ్రీ దర్శనమైన, 300 దర్శనమైన, 150 దర్శనమైన దేవుని దగ్గర నుంచే చూస్తున్నారు. వాళ్ళకంటూ వీళ్ళకంటూ స్పెషల్గా అయితే ఏమీ లేదు. అండ్ ఇది కార్తీక మాసం అండ్ సండే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉంది. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. ఇంకా మొత్తం దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చాము. ఇంకా మళ్ళీ బస్ కోసం అని వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్ ఎక్కిన తర్వాత ఇంకా కొండ కిందికి వెళ్తున్నాం అన్నమాట. కొండ పైనుంచి వ్యూ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా నెక్స్ట్ టైం మా ఫ్యామిలీతో అయితే ఖచ్చితంగా వస్తాను. అప్పుడు కూడా ఫుల్ వ్లాగ్ షూట్ చేస్తాను.
నేను యాదాద్రికి రావడం థర్డ్ టైము. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు యాదగిరిగుట్టకు ఎక్స్కర్షన్కి తీసుకొచ్చారు. అప్పుడు టెంపుల్ ఇలా లేకుండే. ఇంకా లాస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళు వచ్చారు.
ఇంకా ఈసారి నేను మా వారు ఇద్దరం వెళ్ళామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా బాగా అంటే ఎంజాయ్ చేశాను. అండ్ స్వామివారు అయితే చాలా అంటే చాలా కలగా ఉన్నారు. స్వామివారిని చూస్తున్నంతసేపు కన్నుల పండగలాగా అనిపించింది. ఖచ్చితంగా ఫ్యామిలీతో అందరితో వెళ్ళాలనే చెప్తాను నేనైతే. మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ 4 o'clock అలా అయింది. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని తినేసరికి ఈవినింగ్ 7 అయిపోయింది. ఇంకా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.